హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టేస్టీ pachadi చూపిస్తున్నానండి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే ఈ pachadi చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, పెసరెట్టు, చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది తక్కువ టైంలో, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టారు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఆ జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్దగా కట్ చేసుకున్నా సరిపోతుందండి. ఉల్లిపాయ మరీ కలర్ మారేంత వరకు వేయించకూడదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది, సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసి వేసుకుంటున్నాను. పచ్చడికి ఇవి కంపల్సరీ అండి. మీరు కావాలంటే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అల్లం వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాక చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు ఇలా కొంచెం వేగినాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. మీరు తినే పులుపును బట్టి యాడ్ చేసుకోండి చింతపండు అనేది. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఎక్కువ వేయట్లేదండి, రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా పసుపు వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఉప్పు సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా కొంచెం ఉడికినాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కొమ్మలతో సహా వేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ముందే వేయకూడదు, ఇలా ఎండింగ్లో వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడితే అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, టమాటా ఉల్లిపాయ పూర్తిగా మగ్గిపోయినాయి కదా. టమాటా ఉల్లిపాయ చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని ఈ మిక్చర్ మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా మొత్తం వేసేసుకోవాలి. మీరు ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలంటే ఈ టైంలో వేసుకోవచ్చండి. దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేయొద్దు. కొద్దిగా అక్కడక్కడ పలుకుల్లాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం.
ఇలా చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది. మనం tomato pachadi అయితే ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలానే గ్రైండ్ చేసుకోవాలి, కానీ మరి మెత్తగా చేయొద్దు పేస్ట్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకొని రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనము తాలింపు పెట్టుకుందాము. స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకొని దీంట్లోకి ఇప్పుడు పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే పప్పులు వేసుకోండి, లేదంటే ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసుకున్నా సరిపోతుంది. వీటిని ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకున్నాను. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఆ పచ్చడిలోకి పోపును కలిపేసుకోవాలి. ఇలా పోపును కలిపేసుకొని pachadi వేడి వేడిగా అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలిపేసుకున్నాక అలాగే మీకు దోశ చేసుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు సింపుల్గా అయిపోయే pachadi తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.